ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. నవరాత్రులు అంటేనే ప్రత్యేకమైనవి. నవరాత్రులను సంవత్సరంలో నాలుగు సార్లు నిర్వహిస్తారు. నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు అని అర్థం. అలాగే నవ అంటే కొత్త అని కూడా అర్థం. సంవత్సరంలో నాలుగు సార్లు జరిపే ఆ నవరాత్రులు వసంత నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు, శారద నవరాత్రులు, పౌష్య లేదా మాఘ నవరాత్రులు. వసంత ఋతువులో జరిపే ఈ వసంత నవరాత్రులు ఉగాది నుండి శ్రీరామనవమి వరకు జరుగుతాయి. ఈ తొమ్మిది రోజులు శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అనే తొమ్మిది భక్తి మార్గాలతో ఆ భగవంతుని పూజించి తరించటమే ఈ నవరాత్రుల ఉద్దేశం. ఈ వసంత ఋతువులోనే శ్రీ మహావిష్ణువు మానవుడిగా భూమిపై అవతరించాడు. అదే శ్రీరామ జననం, శ్రీరామావతారం. అప్పటి వరకు రాక్షసుల ఆగడాలతో బెంబేలెత్తిన సర్వలోకాలు శ్రీరాముని జననంతో మంచి రోజులు ప్రారంభం అయ్యాయని సంతోషించాయి. పుడుతూనే అందరికీ ఆనందాన్ని కలిగించాడు ఆ రఘురాముడు. అందుకే సంవత్సరంలో తొలి పండుగ ఉగాది నుండి శ్రీరామ నవమి వరకు సకల ప్రజలు సంబరంగా ఈ నవరాత్రులు నిర్వహిస్తారు. ఇది ఒక ఆచారం అయ్యింది. ఈ వసంత నవరాత్రుల్లో దేవీమాతని శైలపుత్రిగా, బ్రహ్మచారిణిగా, చంద్రఘంటాదేవిగా, కూష్మాండాదేవిగా, స్కందమాతగా, కాత్యాయనిగా, కాళరాత్రిగా, మహాగౌరిగా, సిద్ధిదాత్రిగా కొలుస్తారు. నవరాత్రుల్లో నవరూపాల్లో పూజలందుకునే దేవి ఆశీర్వాదాలు అందరికీ లభించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.